నేను ఒక మాట చెప్పనా, దైవ కార్యాలు చూడలేకపోవడానికి, మోగపోవడానికి గల కారణం విని విశ్వసించకే. నేను అనకూడదు కానీ చాలామంది వాక్యం వింటారు, ఆ వాక్యంలో ఉన్న విజయాన్ని చూడలేని పరిస్థితుల్లో ఉన్నారండి. చిన్నప్పుడు నేను అంతకుముందు కూడా చెప్పాను అనుకుంటాను, చిన్న పాపని రాత్రి 1:30 అప్పుడు తీసుకొచ్చారండి. గేట్ కొడుతుంటే నేను ఎవరా అని చెప్పి తలుపు తీసి మా బ్రదర్స్ ఎవరో చూడండి రా ఎవరో గేట్ కొడుతున్నారంటే వెళ్తే మనోళ్ళే, విశ్వాసులు మనోళ్ళు. ఏంటంటే ప్రార్థన చేయించుకో, 1:30 అప్పుడే ప్రార్థన రా స్వామి. ఏంటంటే చిన్న పాప, ఆ బిడ్డకి ఆరోగ్యం బాగోలేకుండా అంటే కడుపు నొప్పి వచ్చేసింది చిన్నపిల్లకి, తల్లడిల్లిపోతుంది. మీకు ఆశ్చర్యమైన సంగతి చెప్పిన చిన్నపిల్ల వాళ్ళ డాడీ అక్కడికి తీసుకెళ్దాం అక్కడికి తీసుకెళ్దాం అనుకుంటుంటే ఆ పిల్ల ఏడ్చిందంట, నేను అక్కడికి రాను, నన్ను చర్చికి తీసుకెళ్ళు, నన్ను అన్న దగ్గర ప్రార్థన చేయించు అట్లా అని. వాళ్ళు అన్నారట, అట్లాగేలమ్మా ముందు హాస్పిటల్కి వెళ్ళిపోదాము, అక్కడ చూపించుకున్నాం, వచ్చేటప్పుడు వెళ్దామంటే వద్దో నేను రాను, నన్ను అన్న దగ్గరికి తీసుకెళ్ళు. చిన్నపిల్ల బుడ్డది, 1:30 అప్పుడు అల్లాడిపోతుంది, తల్లడిల్లిపోతుంది. సరే తీసుకొచ్చారు. నేను కూర్చోబెట్టి ఏంటమ్మా ఎట్టుందమ్మా అంటే, మా అన్న నొప్పి నొప్పి అని ఆడుస్తుంది. సరే నేను కూర్చోబెట్టి ప్రార్థన చేసి కొంచెం గ్లాసులో నీళ్లు తెప్పించి గ్లాసులో నీళ్లు ప్రార్థన చేసి తాగించి కూర్చోబెట్టి మాట్లాడుతుంటే 15 నిమిషాల కల్లా 10 అంతేలే, 10 నిమిషాలు 15 నిమిషాలకి మామూలుగా కూర్చొని తగ్గిపోయింది, ఇంటికి వెళ్తానన్న అంటుంది. ఆ సపోర్ట్లు బాగానే కొడతారులే, ఏముంది అనడమేగా. ఆ చిన్నపిల్ల విశ్వాసం చూడండి. మీరైతే స్పెషాలిటీ ఎక్కడ, స్కానింగ్ ఎక్కడ, సిటీ స్కానా లేకపోతే ఇంకొకటి ఏదో ఉందా, అది చూసావా కరెక్ట్గా చెప్పేశారు చూసారా, ఎక్స్పీరియన్స్ నిద్రలో లేపునని చెప్పేస్తారు. ఆ చిన్న పిల్ల విశ్వాసం చూడండి. ఎవరు చెప్పారు ఆ పిల్లకి? ఎక్కడో వినుంటుంది, ప్రార్థన చేస్తే బాగవుతాం. ఆ ఒక్క చిన్న మాట ఆ బిడ్డ జీవితానికి ఒక అద్భుతమైంది. ఏ మర్మాలు మర్మాలు విని కాదు కదా, ఎక్కడో చిన్న బిడ్డ చిన్న మాట ఆ బిడ్డ చెవును పడి ఉంటుంది. ఆ పడ్డ చిన్న మాటను విశ్వసిస్తే ఆ చిన్న మాట ఆ బిడ్డ జీవితంలో గొప్ప అద్భుతమైంది. మరి మనం ఎందుకు చూడలేకపోతున్నాం ఆ అద్భుతాన్ని?